సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో రోగులు నానాగచాట్లు పడుతున్నారు. అనివార్య కారణాల వల్ల ఆసుపత్రిలో కరెంటు లేని సమయంలో సెల్ ఫోన్ టార్చ్ లైట్ వెలుతురుతో రోగులకు వైద్యులు, సిబ్బంది చికిత్సలు అందించాల్సిన పరిస్థితి నెలకొంది. ఆసుపత్రిలో జనరేటర్లు ఉన్నా అవి పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు. విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పుడు ఆసుపత్రి వార్డుల్లో చిమ్మ చీకట్లు కమ్ముకుంటున్నాయి. జహీరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఏరియాలో కరెంటు సరఫరా నిలిచిపోతే చాలు, ఆసుపత్రిలో ఇదే దయనీయ పరిస్థితి. ఆ అంధకారంలోనే వైద్యులు రోగులకు సెల్ ఫోన్ లైట్లో చికిత్స అందిస్తున్నారు. జహీరాబాద్ ఆసుపత్రి 65వ జాతీయ రహదారిపై ఉంది. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ఓపీ, ఇన్పేషెంట్ రోగులు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య చికిత్సలు పొందుతుంటారు. అలాగే అవసరమైతే రోగులకు ఆపరేషన్లు కూడా నిర్వహిస్తారు. దీంతో ప్రతిరోజు ఈ ఆసుపత్రి రద్దీగా ఉంటుంది. అనివార్య కారణాల వల్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పుడు జనరేటర్లను ఆన్ చేయాలి. కానీ జనరేటర్లు పూర్తి స్థాయిలో పనిచేయడం లేదని వైద్య సిబ్బంది తెలిపారు. ఆసుపత్రిలో పరిస్థితి ఇలాగే ఉంటే రోగుల ఆరోగ్యానికి రక్షణ ఎక్కడున్నట్లు అంటూ ఆరోపణలు వీరిపై వినిపిస్తున్నాయి. అత్యవసర వైద్య చికిత్స అందించాల్సిన పరిస్థితిలో వైద్య సిబ్బంది సెల్ ఫోన్ వెలుతురులోనే వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు స్పందించి జనరేటర్లు పనిచేసేలా చర్యలు తీసుకోవాలని రోగులు, వారి బంధువులు కోరుతున్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే ప్రభుత్వ ఆసుపత్రుల తీరు ఇలా ఉంటే రాష్ట్రంలో ఉన్న ఆసుపత్రుల పరిస్థితి ఏంటనే విమర్శలు వినిపిస్తున్నాయి.
दवा छे, बेड छे करता बात करते करते इतना खत्म हो गई, उन्हें बात नहीं करते।